అయితే ఇప్పుడు అంటే ఈ డేస్లో, ఈ ట్రెండ్లో స్టూడెంట్స్ ఫేస్ చేస్తున్న బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏమని చెప్పొచ్చు?
యా, సో స్టూడెంట్స్ ఫేస్ చేస్తున్న బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ ఏంటి అంటే, సో నేను ఇంటరాక్ట్ అయిన స్టూడెంట్స్ నేను ఇంటరాక్ట్ అయిన స్టూడెంట్స్తో ఏంటంటే, the most of them are like not ready to explore అనమాట. అంటే ఒక uh, అంటే ఇప్పుడు టూ టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఏంటి అంటే uh, చాలా డెడికేటెడ్ ఉంటారు. అంటే ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ ఒక సిఎస్సి బీటెక్ డిగ్రీ జాయిన్ అయ్యాడు అంటే uh, తను లైక్ నేను జాబ్ తెచ్చుకోవాలి, నేను ఇప్పుడు I have to work hard అని ఈ పర్టికులర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక క్యా- ఇంకొక టైప్ ఆఫ్ స్టూడెంట్స్ ఏంటి అంటే ఆ, ఏదో జాయిన్ అయిపోయాం ఫ్లోలో, ఏదైతే మనం గాలి ఎటు వీస్తే మనం అటు వీస్తాం, ఆ క్యాన్ ఆ స్టూడెంట్స్ ఉంటారు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఓకే.
సో వాళ్ళు వాళ్ళు ఏంటి అంటే ఈ మంచిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళని వీళ్ళు ఇచ్చేసి నువ్వు ఎప్పుడు అదే నా నువ్వు సో అలా అయిపోతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఆ! ఓకే.
దీనివల్ల ఏంటి అంటే ఈ టైప్ టూ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫస్ట్ ఇయర్లో ఒక డౌట్ వస్తుంది, ఆ, ఏం కోర్స్ నేర్చుకోవాలి అన్న ఏమైనా ఉంటే చెప్పు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేమ్ డౌట్ ఫోర్త్ ఇయర్ అయిపోయినాక కూడా అడుగుతారు. అంటే ప్రోగ్రెస్ అనేది ఉండదు స్టూడెంట్కి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే students are not ready to explore. Most of the students, even if they try to explore, they are not being progressive.
Okay.
అంటే ఇప్పుడు ఒక కోర్స్ నేర్చుకున్నారు, ఒక ఫస్ట్ ఇయర్ బీటెక్ స్టూడెంట్, ఒక ఫస్ట్ ఇయర్ డిగ్రీ స్టూడెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తాను, బీటెక్కి డిగ్రీ వాళ్ళకి.
హ్మ్.
బీటెక్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ తీసుకుందాం.
హ్మ్.
ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
ఓకే.
డిగ్రీలో బీబీఏ ఫస్ట్ ఇయర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఇయర్లో ఉన్నారు ఇద్దరు.
హ్మ్.
ఓకే, బీటెక్ స్టూడెంట్కి జ్ఞానోదయం అయింది. ఓకే, ఫస్ట్ ఇయర్ వేస్ట్ అయిపోయింది, ఇప్పుడు నాకు జీపీఏ కూడా సెవెన్ సెవెన్ అలా వచ్చింది.
హ్మ్.
ఓకే, నేను ఏం చేయాలి అంటే పైథాన్ నేర్చు నేను నన్ను అడిగాడు, పైథాన్ నే జావా నేర్చుకో, జావాలో తర్వాత డేటా స్ట్రక్చర్స్ అవి కొన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, తర్వాత అవి నేర్చుకో ఆ, అని చెప్పాను.
హ్మ్. ఓకే.